Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో జలియన్వాలాబాగ్ ఉద్యమం గురించి అయితే తెలుసుకుందాం. జలియన్వాలాబాగ్ అంటే ఏంటంటే జలియన్వాలాబాగ్ దురంతరం అంటారు, లేదంటే జలియన్వాలాబాగ్ మారణకాండ ఆర్ జలియన్వాలాబాగ్ నరమేధం అంటారు. అయితే ఇది ఎప్పుడు జరిగింది అని అంటే 1919 ఏప్రిల్ 13 రోజు అయితే జరిగింది. జలియన్వాలాబాగ్, బాగ్ అంటే ఏంటంటే పార్క్ అనమాట. ఈ పంజాబ్లో అమృత్సర్లోని జలియన్ వాలా అనేది ఒక పార్క్. అయితే ఈ జలియన్ వాలా బాగ్కి పేరు ఇప్పుడు జలియన్ వాలా అనే పేరు వచ్చింది కదా, ఇది ఎందుకు వచ్చిందంటే దానికి కారణం ఏంటంటే రంజిత్ సింగ్ అనే అతను, అంటే ఇతను సిక్కు యొక్క రాజు అనమాట, సిక్కుల యొక్క రాజు. అయితే ఇతను ఏం చేస్తారంటే జలాల్ అనే అతనికి ఇక్కడ జలియన్ అనే దాన్ని ఇస్తారనమాట. దానివల్ల ఇతనికి జలియన్ వాలా ఇక్కడ ఉన్నదానికి జలియన్ వాలా పార్క్ అనే పేరు వచ్చిందనమాట. నెక్స్ట్ ఈ సంఘటన జరిగింది కదా, జలియన్ వాలా బాగ్ సంఘటన. ఈ సంఘటనకి ముఖ్య కారణం ఏంటంటే రౌలత్ చట్టాల వల్ల అయితే ఈ సంఘటన జరిగింది. అయితే ఇక్కడ జరిగినప్పుడు చైఫెడ్ అనే అతనైతే గవర్నర్ జనరల్గా ఉన్నారు. అలానే మాంటెగ్ అనే అతను కార్యదర్శిగా ఉన్నారనమాట. అయితే ఇది పంజాబ్లో జరిగింది కదా, సో పంజాబ్లో అమృత్సర్లో జరిగింది. సో ఇక్కడ పంజాబ్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరు అని అంటే మైకల్ ఓడయర్ అనమాట. అయితే ఇతను మైకల్ ఓడయర్ ఉన్నారు కదా, ఇతను బుక్ రాశారనమాట. అది ఏం బుక్ అంటే India as I know it అనే బుక్ అయితే రాశారు. అలాగే ఇతనికి defender of British empire in India అనే బిరుదు కూడా ఉంది. అయితే ఇక్కడ జలియన్ వాలాబాగ్ సంఘటన జరుగుతున్నప్పుడు ఇక్కడ సత్యపాల్ అలాగే సైఫుద్దీన్ కిచ్లు అనేవాళ్ళు ఇక్కడ మన అమృత్సర్లో జరిగింది కదా, సో ఆ అమృత్సర్లో గొప్ప నాయకులు వీళ్ళు అనమాట వీరిద్దరు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ వీళ్ళని అరెస్ట్ చేస్తారనమాట. ఈ రౌలత్ చట్టంలో మనకు ఉన్నాయి కదా విచారణ లేకుండా అరెస్టు చేయొచ్చు అని, సో దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరిని అరెస్టు చేస్తారు. చేసిన తర్వాత ఇక్కడ వీళ్ళని కలవడానికి అని చెప్పి ప్రజలు కనుక వచ్చి కలుద్దామని వస్తే ఇక్కడ చాలా గొడవలు జరుగుతాయి. అలాగ జరుగుతున్నప్పుడు ఏం చేస్తారంటే మైకల్ ఓడయరు ఏప్రిల్ 11న శాంతి భద్రత అంటే కరెక్ట్ ఉండాలని చెప్పి, ఏం గొడవలు కావద్దని చెప్పి ఒక జనరల్ డయర్ని అయితే నియమిస్తారనమాట. ఈ జనరల్ డయర్ అనొచ్చు, లేదా రీజనల్ ఎడ్వర్డ్ హరీ అని కూడా అనొచ్చు అనమాట. దాని తర్వాత ఇతన్ని జనరల్ డయర్ని నియమించాక ఇతను ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఇక్కడ ఏం ఆర్డర్స్ ఇక్కడ డైరెక్ట్ ఏం చేస్తారు, ప్రజలకి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా 144 సెక్షన్ అయితే చేస్తాడు. అయితే ఈ 140 సెక్షన్ ఆర్డర్స్ పాస్ చేశాక ఈ అన్నీ ఏం చేస్తాయంటే ఇక్కడ అన్ని ఆర్డర్స్ ఇంగ్లీష్లోనే ఉంటాయి, ప్రజలకి తెలియదు అనమాట ఇంగ్లీషు. అయితే వాళ్ళ అటు ఆర్డర్స్ వాళ్ళకి ఏం తెలియదు కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళని ఎలాగైనా జైలు నుంచి విడిపించాలి అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారు, ఒక మీటింగ్ని కండక్ట్ చేసుకుంటారనమాట. మీటింగ్ ఎప్పుడు కండక్ట్ చేసుకున్నట్టు ఏప్రిల్ 13 బైశాఖ పౌర్ణమి అనమాట. ఆ రోజే ఈ సిక్కులు ఉన్నారు కదా, సిక్కుల యొక్క పవిత్ర పండగ అనమాట ఈ బైశాఖ పౌర్ణమి అనేది. ఈ మీటింగ్కి అయితే కన్నయ్య లాల్ అనే అతనైతే అధ్యక్షుడిగా ఉన్నారు. అలానే లాలా హాస్యరాజ్ అని ప్రసంగనిచ్చారు. అయితే ఇక్కడ మనకి ఇక్కడ జలియన్వాలా ఇక్కడ చాలా ఇక్కడ మీటింగ్ జరిగింది కదా! ఈ మీటింగ్ జరిగిన తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ జనరల్ డయర్ ఉన్నారు కదా, అతను ఏం చేస్తాడంటే ఇక్కడికి వచ్చి కాల్పులు జరిపి చాలా మందిని అయితే కాల్ చేస్తారనమాట. చాలా మంది అయితే ఇక్కడ చనిపోతారనమాట. అందుకే ఇక్కడ జలియన్వాలాబాగ్ హత్యాకాండ అని అంటారు కదా. సో ఇక్కడ చాలా మంది అయితే ప్రజలైతే చనిపోతారు. ఇలా చనిపోయారని చెప్పి ఇక్కడ ఏం చేస్తారంటే మనకి బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ గాంధీజీకి అయితే ఇక్కడ సర్ are knighthood అని అలానే కైజర్ హింద్ అనేది బిరుదులు ఇస్తారనమాట. బ్రిటిష్ వాళ్ళు ఇస్తే వీళ్ళు ఇలా చేశారని చెప్పి ఈ బిరుదులను అయితే వాళ్ళు తిరిగి ఇచ్చేస్తారు. ఎప్పుడు తిరిగి ఇచ్చేశారు అని చెప్పి కూడా ఎగ్జామ్లో అడుగుతారనమాట. జలియన్ వాలాబాగ్ సంఘటన అప్పుడు వీళ్ళైతే ఈ బిరుదులు అయితే తిరిగి ఇచ్చేస్తారు. అయితే ఇలా జరిగిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి వల్ల బ్రిటిష్ ప్రభుత్వానికి ఈ సంఘటన జరిగింది కదా, ఈ సంఘటన వివరించడానికి విచారించడానికి అని చెప్పి ఒక హంటర్ కమిటీ అని వేస్తారనమాట. ఈ హంటర్ కమిటీ వేసిన తర్వాత ఈ హంటర్ కమిటీలో మొత్తం 8 మంది సభ్యులు అయితే ఉంటారు. ఈ హంటర్ కమిటీనే డిసార్డర్స్ ఎంక్వైరీ కమిటీ అని కూడా అంటారు. అయితే ఈ హంటర్ కమిటీ వేసారు కానీ అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ జనరల్ డయర్ ఉన్నారు కదా, ఈ జనరల్ డయర్కే సపోర్ట్ లాగా ఉంటుంది. అంటే జనరల్ డయరు ఇలా హత్యలు చేశారు కదా, అంటే మన కాల్పులు జరిపారు కదా, అంటే అక్కడ చాలామంది ఒక 1200 మంది దాకా చనిపోవడం, అలానే ఒక 300 దాకా ఇలా గాయపడడం ఇలా జరుగుతుంది. కాకపోతే అక్కడ వేరేలా చెప్పి మొత్తం ఇతనికే సపోర్ట్ లాగా చేస్తారన్నమాట జనరల్ డయర్కే. అయితే ఇలా చేసిన తర్వాత అక్కడ అతన్ని నిర్దోషిలాగే ప్రూవ్ అయిపోతాడు. దాని తర్వాత గాంధీజీ ఏం చేస్తాడంటే ఈ హంటర్ కమిటీని వైట్ వాష్ కమిటీ అంటాడు. ఎందుకంటే వాళ్ళు జరిగింది కాకుండా ఒక తీర్పు ఒక సైడే చెప్పినట్టుగా ఉంటుంది. అయితే దానివల్ల అతను గాంధీజీ అయితే వైట్ వాష్ అంటాడు. అంటే కరెక్ట్ తీర్పు చెప్పలేదు, కాకపోతే ఇక వైట్ వాష్ అని అయితే అన్నాడు అనమాట, వన్ సైడ్ ఉంది కాబట్టి. దాని తర్వాత ఐఎన్సీ అయితే ఒక కమిటీ వేసిందనమాట. ఆ కమిటీ ఏంటంటే కే శాంతారాం కమిటీ. అయితే ఈ కమిటీ అయితే వీళ్ళైతే కరెక్ట్గా చెప్తారనమాట. అంటే జనరల్ డయర్ ఉన్నారు కదా, అతనైతే ఇంత హత్య చేశారు ఇలా చేశారని చెప్పి చాలా కరెక్ట్గా అయితే చెప్తారనమాట. దాని తర్వాత ఇక్కడ ఇలా చాలా హత్యలు జరగడం, కాల్పులు జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోయారు కదా, దీని గురించి ఇక్కడ జరిగిన సంఘటన గురించి అయితే ఇక్కడ బాంబే క్రానికల్ ఉంది కదా, బాంబే క్రానికల్లో అయితే వేస్తూ ఉంటారు. అయితే దీని యొక్క సంపాదకుడు ఎవరంటే హర్నిసన్ అనే అతను సంపాదకుడు. ఇక్కడ ఇలా వేస్తున్నారని చెప్పి పత్రికల్లో కనుక వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఇతన్ని కూడా పంపించేస్తారనమాట ఇక్కడి నుంచి. ఇంకా ఇది చాలలేదు అన్నట్టుగా మళ్ళీ జనరల్ డయర్ అయినా ఏం చేస్తాడంటే మార్షల్ లా చట్టం అనేది తీసుకొస్తాడు. అంటే ప్రజల్ని ఇంకా ఇబ్బంది పెడతాడనమాట. ఏం వాటర్ రాకుండా, ఇలా ఎలక్ట్రిసిటీ లేకుండా ఇలా చాలా ఇబ్బందులు పెడతాడు. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, అయితే అలా చనిపోయిన వాళ్ళల్లో ఒక అతను ఉన్నాడు అనమాట. ఒక 8 ఇయర్స్, ఒక 8 నెలల 8 సంవత్సరాల బాలుడు. అయితే అతను ఎవరంటే మనకి ఉధమ్ సింగ్ అనమాట. ఈ ఉధమ్ సింగ్ ఏం చేస్తాడంటే ఇతన్ని ఎలాగైనా చంపాలి ఈ జనరల్ డయర్ని అని అనుకుంటాడు. అయితే ఇతను ఎలా చంపాలి అంటే ఇతనికి ఇలా మంచి హోదాలో ఉండాలి కదా, అంటే ఐసీఎస్ అవ్వాలని, అలా ఉంటేనే అతన్ని చంపగలం అని చెప్పి అతను ఏం చేస్తాడంటే బాగా చదివి ఐఏఎస్ జాబ్ తెచ్చుకుంటాడు అనమాట. ఐసీఎస్ జాబ్ తెచ్చుకున్నాక అతను ఏం చేస్తాడంటే 1940లో మార్చ్ 13లో లండన్లో ఎంఓ డయర్ని అయితే చంపేస్తాడు అనమాట. ఒక మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్ అప్పుడు అతన్ని చంపేస్తాడు. దాని తర్వాత ఇక్కడ జూలై 31లో ఉరి తీస్తారనమాట ఈ ఉధమ్ సింగ్ని. ఎందుకంటే ఇతను చంపేసిండు కదా, సో దానికోసమని ఇతన్ని ఉరి తీస్తారు. అంటే జనరల్ డయర్ని కూడా చంపేద్దాం అనుకుంటాడు. కాకపోతే అతనికి బ్రెయిన్లో ఏదో ప్రాబ్లం ఉండి అతను కూడా 1927లో చనిపోతాడు అనమాట. సో ఇతనైతే చాలా గొప్ప వ్యక్తి అనమాట ఉధమ్ సింగ్. వాళ్ళ తల్లిదండ్రుల కోసం తను చంపిన వాళ్ళ కోసం అతనైతే జాబ్ తెచ్చుకొని మరీ వాళ్ళనైతే చంపేశాడు. ఇదైతే జలియన్వాలాబాగ్ గురించి అయితే ముఖ్యమైన విషయాలు. సో తప్పకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.